సంక్రాంతికి హైదరాబాద్ వాసులు సొంతూళ్లకు పయనమయ్యారు. సొంతూళ్లకు వెళ్తున్న వారితో రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. సంక్రాంతి సెలవులకు పల్లెలకు క్యూ కట్టారు నగరవాసులు. దాంతో వేలాది వాహనాలు రోడ్డెక్కాయి. హైదరాబాద్ విజయవాడ హైవేపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాలు పెద్ద ఎత్తున బారులు తీరాయి. ఆంధ్రప్రదేశ్కు వెళ్తున్న బస్సులతో ట్రాఫిక్ మరింత పెరిగింది. కూకట్పల్లి, ఎంజీబీఎస్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ బస్టాండ్లు రద్దీతో కిటకిటలాడుతున్నాయి. సొంతూళ్లకు వెళ్తున్న వారితో బస్సులు నిండిపోయాయి. బస్టాప్ల వద్ద రద్దీ కారణంగా కేపీహెచ్బీ జాతీయ రహదారిపై కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. టీఎస్ఆర్టీసీ అదనపు బస్సులు నడుపుతున్నా సరిపోవడం లేదు. ఒక్కసారిగా రద్దీ పెరగడంతో సరిపడా బస్సులు లేక ప్రయాణికులు ప్రైవేట్ వాహనాలను ఆశ్రయిస్తున్నారు. గత 2 రోజుల్లో హైదరాబాద్ నుంచి విజయవాడ వైపుకు 1,13,000 వాహనాలు వెళ్లాయని అధికారులు చెబుతున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా వాహనాల రద్దీ కొనసాగుతుండటంతో చౌటుప్పల్, పంతంగి, చిట్యాల దగ్గర కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్లవుతున్నాయి. పెద్ద కాపర్తి, చిట్యాల దగ్గర రోడ్డు పనులతో హైవేపై వాహనాలు నెమ్మదిగా వెళ్లాల్సొస్తోంది. పంతంగి టోల్ ప్లాజాలో మొత్తం 16 టోల్ బూత్లకు గాను 13 టోల్ బూత్ల ద్వారా వాహనాలను విజయవాడ వైపుకు పంపిస్తున్నారు. ఇక విశాఖ ద్వారకా బస్టాండ్ కిటకిటలాడుతోంది. స్పెషల్ బస్సులు కూడా సరిపోవడం లేదంటూ ప్రయాణికులు ఫిర్యాదులు చేస్తున్నారు. అటు రైల్వే స్టేషన్లలోనూ అదే పరిస్థితి కనిపిస్తోంది. రైళ్లలో కూడా జనం కిక్కిరిసిపోయారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
సంక్రాంతి నేపథ్యంలోని ప్రయాణికులు వారి వారి గమ్యస్థానంలో వెళ్లేందుకు భారీగా రైల్వే స్టేషన్లో, బస్టాండ్లకు వచ్చారు. దీంతో ఆయా ప్రాంతాలన్నీ ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతం రత్నాచల్ ఎక్స్ప్రెస్లో ఉన్నాం. విశాఖ నుంచి విజయవాడకు ఈ ట్రైన్ బయలుదేరుతుంది. ట్రైన్ రాగానే భారీగా పరుగులు తీసి ప్రయాణికులంతా కూడా సీట్ల కోసం బారులు తీరారు. ప్రస్తుతం చూడొచ్చు, అందరూ కూడా ఉత్సాహం ఉన్నప్పటికీ ఈ సీట్లు దక్కిన వాళ్ళు ఉత్సాహంతో ఉన్నారు, దక్కిన వాళ్ళు నిల్చొని ప్రస్తుతం ఉన్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు కూడా భారీగా తరలి వచ్చారు. ఎక్కడికి వెళ్తున్నారమ్మా మీరు?
మాది కాకినాడ అండి.
కాకినాడ. మరి బస్సుకి సీట్లు ఎలాగ ఉన్నాయి?
సీట్లు మరి ఏం చేస్తాం మరి, అలాగే రష్గానే ఉంటుంది. దిగిన వాళ్ళు దిగుతూనే ఉంటారు, ఎక్కిన వాళ్ళు ఎక్కుతూనే ఉంటారు. అప్పుడు ఖాళీ అవుతుంది.
ఎప్పుడు వచ్చి సార్ ఇక్కడ?
ఇందాక 11:30కు వచ్చాం. 11:30కు వచ్చాం.
సీట్ లేదు.
సీట్లు లేవు.
అరగంట నుంచి వెయిట్ చేసాం అంకుల్ లైన్లో. అరగంట నుంచి వెయిట్ చేసినందుకు సీట్ దొరికింది.
ఉత్సాహం అయితే కనిపిస్తుంది. అయితే సీట్ దొరికినా దొరకకపోయినా ప్రత్యేకంగా సంక్రాంతి పండగకి ఎలాగైనా ఊరికి వెళ్ళి కుటుంబ సభ్యులతో కలిసి పండగ చేసుకోవాలి, ఎలాగైనా సరదాగా గడపాలని ఉత్సాహంతో వీరంతా ఉన్నారు. అయితే ఈరోజు సండే కూడా కావడంతో అటువైపు భారీగా బస్సు స్టాండ్లో కూడా, బస్సుల్లో కూడా హెవీ రష్ ఉంది. ట్రైన్లో కూడా అదే పరిస్థితి. దాదాపుగా 18 ప్రత్యేక రైళ్లను రైల్వే శాఖ విశాఖ నుంచి విశాఖ మీదుగా నడుపుతుంది. నిత్యం దాదాపుగా 120 నుంచి 150 రైళ్లు వివిధ గమ్యస్థానాలకు వెళ్తున్నప్పటికీ ప్రత్యేక రైళ్లు కూడా అదే పరిస్థితి ఉంది. కొన్ని రైళ్లు రిజర్వేషన్లు రిగ్రెట్ కూడా చూపిస్తున్నాయి. పండగకి ముందు ఒక 4 రోజులు, పండగ తర్వాత కూడా 4 రోజులు రైళ్ళన్నీ కూడా హౌస్ఫుల్ అయినట్టు అధికారులు చెప్తున్నారు. అయితే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ అవేవి కూడా ప్రయాణికులకు అవసరమైన డిమాండ్కు తగ్గ ఇవి పూర్తి కాలేకపోతున్నాయి అన్నది ప్రయాణికుల మాట. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV9 Visakhapatnam.